ప్రియులారా, ఉదయకాల సమయంలో మీ అందరికి శుభం కలుగుగాక. యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనలో 54వ కీర్తన 7వ వచనం చదువుకుందాం. 54:7. ఆపదలన్నింటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు, నా శత్రువుల గతిని చూచి నా కన్ను సంతోషించుతుంది. స్తోత్రం కలుగుగాక. He has delivered me out of all trouble. ప్రతి సమస్యల నుంచి, ప్రతి ఇబ్బందుల నుంచి, ఆయన ప్రతి మరి ఆ బాధాకరమైన పరిస్థితుల నుంచి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు అని, ఆపదలన్నింటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం రాయబడి. నిజంగా మనల్ని విడిపించేవాడు ఆయన. ఆయనకు విమోచకుడు అని పేరండి. స్తోత్రం కలుగును గాక. ఏంటండి ఏం పేరు? విమోచకుడు అంటే విడిపించువాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఎటువంటి పరిస్థితుల్లో ఆపద అంటే అది ఏదైనా కావచ్చు, ప్రమాదం కావచ్చు, రోడ్ యాక్సిడెంట్ కావచ్చు, మరి ఆర్థికమైనటువంటి ఇబ్బంది కావచ్చు, మరొకటి మరొకటి ఏదైనా కావచ్చు, మనకి ఇబ్బంది కలిగించే పరిస్థితి ఏదైనా సరే, ఏ సమస్య అయినా సరే, ఆ సమస్య మనం ఏమంటామంటే ఆపద అని అంటాం. స్తోత్రం కలుగుగాక. అటువంటి ఆపదలో నుండి ఆయన అంటున్నాడు, కీర్తనకారుడు అంటున్నాడు, ఆయన నన్ను విడిపించును అని అంటున్నాడు. నిజంగా ఆపదల నుండి మనం విడిపించేవాడు ఆయన అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆది కాండము 48వ అధ్యాయం 16వ వచనం చూసినట్టయితే దేవుని యొక్క మాట, యాకోబు ఒక మాట మాట్లాడుతున్నాడండి. తన యోసేపు బిడ్డల్ని దీవించినప్పుడు యాకోబు మాట్లాడుతున్న మాట అనగా, సమస్తమైన కీడుల నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక. ఎంత గొప్ప మాట తెలుసా? ఎందుకంటే యాకోబు ఒంటరిగా ఉన్నప్పుడు ఏ ప్రాంతానికి వెళితే ఆ ప్రాంతానికి దేవుడు దూతగా ఉండి ఆయన వెంబడించాడు. దేవుని దూతలు మరి యాకోబును ఎదుర్కొన్నారు. దేవుడు ప్రత్యక్షత యాకోబుకు అనుగ్రహించబడింది. దేవుడు యాకోబు తోడుగా ఉన్నాడు. యాకోబు జరిగిన సమస్తాన్ని దేవుడు చూచాడు. అందుకని ఇప్పుడు అన్నాడు తెలుసా, సమస్తమైన కీడులో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక. నా పేరును అబ్రహాము ఇస్సాకులకును నా పితరుల పేరును వారికి పెట్టబడునుగాక, భూమి యందు వారు బహుగా విస్తరించుదురుగాక అని చెప్పేసి అని యాకోబు పలికినట్టుగా ప్రియులారా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజంగా నన్ను తప్పించిన దేవుడే ఈ పిల్లలను కూడా ఆశీర్వదించునుగాక. యాకోబు ఎన్ని పరిస్థితులను తప్పించబడ్డాడో తెలుసా? ఎన్ని పరిస్థితుల నుంచి మరి వేర్చబడ్డాడో తెలుసా? ఎంతగా దేవుడు సహాయంగా ఉన్నాడు. కారణం ఏంటంటే దేవుడు యాకోబును విడిచిపెట్టలేదు. యాకోబును విడిచిపెట్టను అని దేవుడు యాకోబుకి ప్రమాణం చేశాడు, మాట ఇచ్చాడు. కాబట్టి యాకోబు ఎక్కడుంటే అక్కడ దేవుడు ఉన్నాడు. యాకోబు జరిగే అన్యాయం దేవుడు చూస్తా ఉన్నాడు పిల్లల. యాకోబుకి వచ్చే అపాయాన్ని దేవుడు చూస్తా ఉన్నాడు. అందుకే అంటున్నాడు, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించేవాడు. యాకోబు కూడా అంటా ఉన్నాడు, తన మనవడైనటువంటి యోసేపు కుమారులను దీవిస్తా సమస్త కీళ్ళను నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించు అంటే దాని అర్థం ఏంటంటే, నాకు తోడుగా ఉన్న దేవుడే నా మనవలకు కూడా తోడుగా ఉండను గాక.
చాలా గొప్ప మాట అండి. స్తోత్రం కలుగును. నా పేరు, నా తండ్రి గారి పేరు, అబ్రహాం పేరు, ఇస్సాకు పేరు వారికి పెట్టబడును గాక. అంటే దాని అర్థం ఏంటంటే మాకు ఎలాగ దేవుడుగా ఉన్నాడు ఆయన, నా మనవళ్ళకు కూడా అలాగే దేవుడుగా ఉండును గాక అని మా తండ్రి పేరు, అబ్రహాం పేరు, ఇస్సాకు పేరు, నా పేరు ఈ పిల్లలకు పెట్టబడును గాక అన్నాడు. అందులో చాలా అర్థం ఉందండి. స్తోత్రం కలుగును గాక. ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించేవాడు. స్తోత్రం. మరొక మాట మనం గమనించినట్లయితే పిల్లరా, మొదటి సమూయేలు గ్రంథం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథంలో ఈ మాట రాయబడుతుంది పిల్లలు. మొదటి సమూయేలు గ్రంథం 26వ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం 26వ అధ్యాయం చూసినట్లయితే 26, 24, 26, 24. చిత్తగించుము, ఈ దినమున నీ ప్రాణము నా దృష్టికి ఘనమైనందున యెహోవా నా ప్రాణము తన దృష్టికి ఘనముగా ఎంచి బాధలన్నింటిలో నుండి నన్ను రక్షించునుగాక అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ స్తోత్రం కలుగును. ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాట? ఎవరో తెలుసండి? దావీదు మాట్లాడుతున్నాడు. ఈ దినమున నీ ప్రాణము నా దృష్టికి ఘనమైనందున యెహోవా నా ప్రాణము తన దృష్టికి ఘనముగా ఎంచి బాధలను నన్ను రక్షించునుగాక అని చెప్పినని చెప్పేసి అని సౌలుతో మాట్లాడుతున్న. స్తోత్రం కలుగునుగాక. కాబట్టి నిజంగా ప్రియులారా, దేవుని యొక్క సన్నిధి ఎలా ఉంటుందంటే ఆపదలన్నింటిలో ఆయన దావీదును కూడా ఎన్నో ఆపదల నుంచి ఆయన తప్పించాడు. దావీదును కూడా ఎన్నో భయంకర పరిస్థితుల నుంచి దేవుడు తప్పించడం మనం చూస్తాం. మరొక మాట చూసినట్లయితే కీర్తనలో 34వ అధ్యాయము, కీర్తనలు 34వ అధ్యాయం 6వ వచనం చూసినట్లయితే పిల్లల వాక్యం రాయబడుతుంది. 34:6, ఈ దీనుని మొరపెట్టగా యెహోవా ఆలకించును, అతని శ్రమలన్నింటిలో నుండి అతని రక్షించును. This poor man cried అని రాయబడింది. దీనుడు మొరపెట్టగా this poor man cried and the Lord heard him and saved him out of all his troubles అని రాయబడింది. చాలా గొప్ప మాట ఇది, ఎంత అద్భుతంగా ఉందో ఇంగ్లీష్ మీనింగ్. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును అంటే ఏడవగా, this poor man cried అని రాయబడింది. ఆ మాటకు అర్థం అతని శ్రమలన్నింటిలో నుండి అతని రక్షించను అని రాయబడింది. నిజంగా మనం ఏడ్చినప్పుడు దేవుడు మన పక్షాన ఉంటాడు. మనం ఏడ్చినప్పుడు దేవుడు మన కృప చూపుతాడు. మనం దీనత్వంలోకి వెళ్ళినప్పుడు మన పైన దేవుడు జాలి పడతాడు. మనం మొర్ర పెట్టగా ఆయన మన మొర్రను ఆలకిస్తాడు. స్తోత్రం కలుగును గాక. ఆయన ప్రతి శ్రమల నుండి మనం తప్పిస్తాడు. అందుకే కదా దుఃఖించు వారి దుఃఖం నాట్యంగా మార్చబడునంట. మనం ఎంత కృంగిపోతామో, ఎంత ఏడుస్తామో అంతగా మనం దీవించబడతాం, అంతగా మనం రక్షించబడతాం, అంతగా మనం తప్పించబడతాం అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. స్తోత్రం కలుగును. మరొక మాటను చూసినట్లయితే వాక్యం సెలవిస్తుంది. కీర్తనలు 34వ కీర్తనలు 19 వచనం ఏం రాయబడిందంటే, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును. స్తోత్రం కలుగును గాక.
Many are the afflictions of the righteousness అని రాయబడింది. అంటే నీతిమంతుడికి ఎన్నో రకాల ఆపదలు కలుగుతాయంట. అయినా సరే వాటన్నిటిలోంచి దేవుడు విడిపిస్తాడంట. స్తోత్రం కలుగా. ఈరోజు మనం నిజంగా భక్తి చేస్తున్నప్పుడు, మరి దేవుని సన్నిధిలో పరిశుద్ధంగా నడుస్తూ ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో మన జీవితాలు కట్టుకుంటూ ఉన్నప్పుడు మనకి చాలా ఇబ్బందులు వస్తుంటాయి. ఎన్ని రకాలుగా వస్తాయో, మనుషుల చేత, కుటుంబ సభ్యుల చేత, మరి సంఘ విశ్వాసుల చేత కావచ్చు, బయట ఉద్యోగం చేసే పరిస్థితుల చేత కావచ్చు, రకరకాలుగా మనల్ని ఆపదలు పొంచి ఉంటాయి. ఏంద్రా బాబు మనకి బాధలు అనుకుంటూ ఉంటాం. దేవుని స్తోత్రం. అయినా సరే నీతిమంతు మనం న్యాయంగా ఉంటున్నాం, కరెక్ట్గా ఉంటున్నాం కాబట్టి ఈ రకమైన బాధలు పడాల్సి వచ్చింది. ఎక్కడ పడితే అక్కడ లొంగిపోయి, ఎవరికి పడితే వారికి సలాం కొట్టి, ఎవరు పడితే వాళ్ళని ఘనపరిచి, ఎవరిని పడితే వాళ్ళని ముఖస్తు చేసాం అనుకోండి, అసలు అలాంటి వారికి ఏ బాధ ఉండదు. ఎవరికి ఇబ్బంది కలిగేది ఎవరికి, బాధ కలిగేది ఎవరు? నిక్కచ్చిగా ఉన్నోడికి, కరెక్ట్గా ఉన్నోడికి. దాన్ని బైబిల్ భాషలో చెప్పాలి, దైవ భాషలో చెప్పాలంటే నీతిమంతునికి ఆపదలు అనేకం కలుగుతాయి అంటే నీతిమంతుడిగా ఉన్నోడికి అనేక ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అయినా సరే వాటన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించు అని రాయబడింది. ఖచ్చితంగా ఉదయకాల సమయంలో నా ప్రియులారా, వాక్యం వెంటనే మిమ్మల్ని దేవుడు తప్పించును గాక, ఆపదలో నుంచి ఆయన విడిపించును గాక, మరి ఇబ్బందుల్లో నుంచి, శ్రమలో నుంచి దేవుడు మనం తప్పించును గాక. ఖచ్చితంగా ఉదయకాల సమయంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి పరిస్థితుల మధ్యలో నలిగిపోతున్నా, ఎటువంటి మానసిక సమస్య కావచ్చు, మరి మా ఆర్థిక సమస్య కావచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు, ఎటువంటి రకాల ఇబ్బంది ఆపదైనా సరే ఆపదలో నుండి దేవుడు నిన్ను సురక్షితంగా క్షేమంగా విడిపించును గాక. కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడ, ప్రేమ తన కృపగల నీ స్తోత్రాలు. ఆపదలన్నింటిలోనే ఆయన నన్ను విడిపించి ఉన్నాడు అని వాక్యం సెలవిస్తుంది ప్రభువా. కనుక ఉదయకాల సమయంలో ఎవరైతే వాక్యాన్ని వింటున్నారో వారి ఆపదలు ఏ రకమైన ఆపదలు వారికి ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ మీకు తెలుసు ప్రభువా. ప్రతి ఆపద నుంచి వారిని తప్పించండి, విడిపించండి. తప్పించే దేవుడు ప్రభువా, విమోచించు దేవుడు ప్రభువా, కృపచూపు దేవుడు. కనుక కనికరించి మహిమ తెచ్చుకోమని ఉదయకాల సమయంలో ప్రభు వాక్యం విన్న ప్రతి ఒక్కరి పట్ల ఈ వాగ్దానాన్ని, ఈ మాట నెరవేర్చి మీ నామమున మహిమ తెచ్చుకోమని, దేవని బిడ్డలు తెప్పరిల్లు చేసి సంతోషకరమైన సమాధానకరమైన హృదయాన్ని మనసు వారికి దయచేయమని వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామం పేట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.